ఈరోజు nizamabad జిల్లా కేంద్రంలో నిన్న నుంచి రెండు రోజుల పాటు అంగన్వాడీలు ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ రెండో రోజు భాగంగా కలెక్టర్ గారికి తమ బాధలు తెలియజేసుకుందామని చెప్పేసి వారి బాధల్ని, మాకు ఇన్ని సమస్యల్ని మా సమస్యలు పరిష్కరించండి అని చెప్పేసి మన జిల్లా కలెక్టర్ గారిని కలుద్దాం కలుద్దామని చెప్పేసి వెళ్ళడం జరిగింది. అక్కడ ఈ పోలీసులు, ఈ ప్రభుత్వము దమనకాండ చేసింది, తోపుసలాట చేసింది, స్వల్ప లాఠీ చార్జ్ చేయడం జరిగింది. అక్రమంగా నాయకుల్ని అట్లాగే అంగన్వాడీ టీచర్లను అందరినీ అరెస్ట్ చేయడాన్ని మేము తప్పుపడుతున్నాం. ఎందుకు తప్పుపడుతున్నాం అంటే సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల హామీలో ఆరు గ్యారంటీలతో పాటు ఏడో గ్యారంటీ ప్రతి జిల్లాకు వచ్చినప్పుడు మన nizamabad జిల్లాలో నీలకంఠేశ్వరుడు మీద ఒట్టేసి చెప్పిండు, ఏడో గ్యారంటీ ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పుతా అని చెప్పేసి. ఇదే నా ప్రజాస్వామ్యం అని అడుగుతున్నాం. మా బాధల్ని మేము మా బాధల్ని చెప్పుకోవడానికి వెళ్ళడం తప్ప ఈ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము ప్రజా సంఘాల ఐక్యవేదిక తరఫు నుంచి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే వెంటనే బేషరతుగా ఏదైతే సిఐటి నాయకుల్ని అట్లాగే అంగన్వాడీ టీచర్లని, హెల్పర్లని వాళ్ళందరినీ విడుదల చేయాలని చెప్పేసి ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నవీపేట మండల కమిటీ తరఫు నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల జిల్లా వ్యాప్తంగా ప్రజా సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.